హలో అండి, ఈరోజు చక్కని డ్రాగన్ ఫ్రూట్ మంచి టేస్టీగా ఉండే రెండు మిల్క్ షేక్స్, రెండు రకాలు, రెండు చిన్న వీడియో ఇది. రెండు రకాలు చివరికంటా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. చూసారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో. అలాగే మంచి టేస్టీగా ఉండే డ్రాగన్ ఫ్రూట్స్ ఇవి, ఆర్గానిక్ అనమాట. నిన్న ఫార్మ్కి వెళ్ళి కోసుకొచ్చాము, నిన్న వీడియో పెట్టాను, చూసే ఉంటారు అందరూ. ఆర్గానిక్ ఫామ్కి వెళ్ళి తేటం. ఇలా వేడి నీళ్ళు మరగబెట్టుకుని సగ్గుబియ్యం ఒక గంట నానబెట్టుకుని, సన్నటి సగ్గుబియ్యం అనమాట, సిల్కీ సగ్గుబియ్యం అంటారు, సిల్క్ సగ్గుబియ్యం అంటారు వీటిని. అలా సన్నటివి అయితే బాగుంటాయి. మీరు కావాలంటే లావు అయినా వేసుకోవచ్చు. అవి అలా వేసేస్తే పైకి అలా తేలుతాయి అనమాట, ఉడికేసేసి పైకి తేలుతాయి. కొంచెం ఉడకాలి. అది కుక్కర్లో పెట్టుకుంటే కొంచెం గంజి పట్టినట్టుగా ఉంటుంది. గంజి పట్టినట్టు జిగురుగా ఉంటే బాగోదు ఇది. ఇలా ఉడకబెట్టేసేసుకుని ఇలా వడపోసేసి వెంటనే కాస్త చన్నీళ్ళు పోసేస్తే విడిపోతాయి అన్నమాట. కొంచెం చల్లదనం తగ్గిపోతుంది. బాగా ముద్దలాగా అనిపిస్తుంది కానీ ముద్దలాగా ఉండదు మనం దానిలోకి వేసేటప్పటికి, మిల్క్ షేక్లో వేసేటప్పటికి. కానీ సగ్గుబియ్యం నానితే బాగా ఉడుకుతాయి, లేదంటే విడిగా ఉడకటానికి టైం పడుతుంది. ఇలా డ్రాగన్ ఫ్రూట్ని ఇలా తీసేసి మీరు ముక్కలుగా కట్ చేసుకున్నా పర్వాలేదు, ఇలా ఐస్ క్రీమ్ స్కూప్ తోటి ఇలా చేసుకున్నా పర్లేదు. నేను ఇలా పిల్లలు ఇష్టంగా ఉంటుందిలే అని చెప్పేసి ఇలా వీడియో కోసం ఇలా చేస్తున్నాను. మీరు ముక్కలుగా కట్ చేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది. చల్లటి పాలు, కాచి చల్లార్చిన పాలు, చల్లటి పాలు ఒక కప్పు, మీకు ఎన్ని కావాలంటే అన్ని. ఇది పెద్ద కొలతలు ఏమీ లేవండి. ఇది పటికి బెల్లం పొడి ఒక మూడు స్పూన్లు పడుతుంది. హెల్దీ అని చెప్పి అది వేస్తున్నాము. ఏదైనా ఒకటే అనుకోండి, పంచదార బదులు ఇది కొంచెం బెటర్ అంతే. ఒక మూడు స్పూన్లు లేకపోతే నాలుగు స్పూన్లు ఈ ఉడికించిన సగ్గుబియ్యం, ఒక రెండు స్పూన్లు తేనె అనమాట. ఒక్క స్పూన్ వేస్తే కూడా సరిపోద్ది. నేను ఒక స్పూనే వేసాను, రెండు అనుకున్నాను కానీ ఒక స్పూనే అనమాట. అది మీ తీపిని బట్టి వేసుకోండి. కొంతమంది తీపి ఎక్కువ తినే వాళ్ళకి వేసుకోండి. ఐస్ క్యూబ్స్ ఇలా వేసుకుని తీపిని పెంచుకోండి, అది మీ ఇష్టం, మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఫ్రూట్ అయితే బాగా తీపి ఉంది, దాన్ని బట్టి కూడా వేసుకోవాలి మనం. ఇలా మొత్తం ఇలా కలిపేసేసుకుంటే చల్లగా చాలా చిల్లుడిగా ఉంటే చాలా బాగుంటుందండి. ఇది మంచి టేస్టీగా ఉంటుంది. అలాగే సగ్గు బియ్యం చలవ చేస్తే డ్రాగన్ ఫ్రూట్ గురించి మీకు తెలిసిందే, గూగుల్లోకి వెళ్ళి చూడండి, దానిలో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో, హెల్త్కి ఎంత మంచిదో. ఇలా అంతే సర్వ్ చేసేయటమే. పిల్లలు ఇష్టంగా తింటారు. అలా మధ్య మధ్యలో అవి త క్రంచీగా తగులుతూ ముక్కలు చక్కగా అనమాట. ఫ్రూట్ తినటానికి ఇష్టపడిన వాళ్ళకి ఇలా చేసి ఇవ్వచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకొక రకం, ఇది ఇలా ముక్కలు కట్ చేసేసుకోండి. మీ ఇష్టం వచ్చిన ముక్కల సైజులు మీ ఇష్టాన్ని బట్టి కోసేసుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకొని ఒక మిక్సీ జార్లోనో లేకపోతే బ్లెండర్లోనో మీ ఇష్టం ఏది ఉంటే అది, హ్యాండ్ బ్లెండర్ కానీ, ఇలా పాలు ఒక కప్పు పాలు, ఇవి అంతే పెద్ద కొలతలు లేవు. చిక్కగా కావాలనుకుంటే పాలు తగ్గించండి, లేదంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఐస్ క్యూబ్స్ కూడా ఇలా వేసేసుకుని ఒక రెండు స్పూన్లు తేనె. దీనిలో ఇంకా పంచదార అది అవసరం లేదు. అవసరం అనుకుంటే కొంచెం వేసుకోండి. మేము కొంచెం తక్కువే తీసుకుంటాం షుగరు, అందుకని చెప్పి నేను తక్కువ వేస్తున్నాను. ఎందుకంటే పాలకు కావాలి కదా, పాలకి ఎంత పడుతుందో అంత తీపి వేయాల్సిందేనండి.
అందుకని వేస్తే కొంచెం షుగర్ కానీ పటికి బెల్లం పొడి కానీ వేసుకోండి. ఇలా మిక్సీ జార్ కానీ బ్లెండర్ కానీ అంతే సేమ్ ఇలా స్మూతీ లాగాను వస్తుంది, లేదా మిల్క్ షేక్ లాగాను ఉంటుంది. అది మీ చిక్కదనంగా ఉంటే స్మూతీ లాగా ఉంటుంది. ఒక రెండు స్పూన్లు, ఒక స్పూనున్నర ఐస్ క్రీమ్, మీ దగ్గర ఏ ఐస్ క్రీమ్ ఉంటే అది వేసుకోండి. అవసరం లేదనుకుంటే దాన్ని స్కిప్ చేసేసేయండి. అది కూడా వేసిన తర్వాత మరొకసారి ఇలా షేక్ చేసుకుని తీసేయటం, అంతే అయిపోయింది. ఇప్పుడు మీకు కావాలనుకుంటే కొంచెం మళ్ళీ ఐస్ క్యూబ్స్ లాంటివి ఉంటే వేసుకోండి, అవసరం ఉండదు, ఎందుకంటే ముందే మనం వేసాము, తర్వాత ఐస్ క్రీమ్ అది వేసాం కాబట్టి ఆ తీపి కూడా సరిపోద్ది. మళ్ళీ పైన కొంచెం ఐస్ క్రీమ్ అంతే, కొంచెం పైన చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. భలే టేస్టీ టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. పిల్లలైతే అసలు మరీ లాగిచ్చేస్తారండి.